రోజు మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల్లో ఉండబడినటువంటి నా వికలాంగ సోదరులందరూ కూడా ఆరు వేల నుంచి పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారంటే దానికి మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమం కూడా వందకు వంద శాతం విజయాన్ని సాధించడం జరిగింది. అలాగే ఈ సమాజంలో కుటుంబం నుండే గెంటివేతకు, కుటుంబం నుండే చులకన భావన గురవుతున్నటువంటి వృద్ధులైనటువంటి నా తల్లిదండ్రులకు, అలాగే వితంతులైనటువంటి నా అక్కా చెల్లెళ్లకు ఈ సమాజంలో ఒక సమూలమైన గౌరవం దక్కాలన్న ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు వృద్ధులు వితంతులకు సంబంధించినటువంటి మీటింగును హైదరాబాద్ కేంద్రంగా లక్షలాది మంది ప్రజలను సమకూర్చి ఆ రోజు పోరాటం చేయడం వల్ల ఈరోజు వృద్ధులు అయినటువంటి వాళ్ళకు, వితంతులైనటువంటి అక్క చెల్లెలకు ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారంటే ఆనాడు మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేయడం ద్వారా మాత్రమే ఈ రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేయడానికి ముందు వృద్ధులు వితంతులకు ఇస్తున్నటువంటి పెన్షన్ ఈ రాష్ట్రంలో రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ రోజు రెండు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు తీసుకునే స్థాయికి మందకృష్ణ మాదిగ గారు పోరాట ఫలితంగా ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఈ రోజు మేలు చేకూరుతుందంటే దానికి కారణం దానికి కారణం మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం. మరి అదేవిధంగా మరి ఈ సమాజంలో ఉండబడినటువంటి అత్యంత బిలో పావర్టీ లైన్లో ఉండబడినటువంటి అత్యంత నిరుపేదలకు ఈరోజు ఐదు కేజీలు తెల్ల రేషన్ కార్డుదారులకు ఐదు కేజీల బియ్యం ఈ రోజు అందుతుందంటే అది మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితం. మరి ఆనాడు ఎన్టీఆర్ గారు, స్వర్గీయ మహనీయులు ఎన్టీఆర్ గారు ఆనాడు తెల్ల రేషన్ కార్డులకు రెండు కేజీలు బియ్యాన్ని ఆయన ప్రవేశపెడితే రెండు కేజీల బియ్యం అనేది కుటుంబంలో ఒక వ్యక్తి నెల రోజుల పాటు జీవించడానికి సరిపోవడం లేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఆకలి కేకల ఉద్యమం అనే పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా కూడగట్టి ఆ రోజు మహాసభను ఏర్పాటు చేయడం ద్వారా మందకృష్ణ మాదిగ గారి పోరాటం ద్వారా ఈరోజు ఈ సమాజంలో తెల్ల రేషన్ కార్డుదారులకు దాదాపుగా ఐదు కేజీల బియ్యాన్ని ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా ఈరోజు తీసుకోవటం కూడా జరుగుతుంది. ఈ ఉద్యమం కూడా వందకు వంద శాతం కూడా విజయాన్ని సాధించడం జరిగింది. మరి అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేది దళితులకు ఒక రక్షణ కవచం లాంటిది. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కొట్టివేయిన కొట్టివేయబడినప్పుడు, ఆ చట్టం నిర్వీర్యం కాబట్టినప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరినీ కూడా కూడగట్టి.